తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ రోజు నుంచి నాయకులకు, కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమాలు బిగించేశారండి. ఈ వర్క్షాప్లో అవకాశం వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పాల్గొనండి. ఎందుకంటే భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా ఎదగటానికి ఈ వర్క్షాప్ ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఒక 6 అంశాల మీద ఇక్కడ శిక్షణా కార్యక్రమం ఉంటుందండి. పార్టీ సిద్ధాంతాలు, పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా ఏ విధంగా మీరు ఎదగాలి, దీనితో పాటు మన ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ప్రజల దగ్గరికి ఏ విధంగా చేరువయ్యేటట్టు చేయాలి, దీనితో పాటు ముఖ్యంగా ఎలక్షన్ మేనేజ్మెంటు ఏ విధంగా చేయాలి, అది బూత్ లెవెల్ నుంచి అదేవిధంగా ఎన్నికల నిర్వహణ గురించి టెక్నికల్ అంశాలు చెబుతారు. దీనితో పాటు సోషల్ మీడియాలో ప్రధానంగా ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, అదేవిధంగా ట్విట్టర్, యూట్యూబ్లో ఏ విధంగా క్రమశిక్షణతో కూడుకున్నటువంటి సిద్ధాంతపరమైనటువంటి పార్టీ కార్యక్రమాలు, పార్టీ సిద్ధాంతాలు తెలియచేయాలో కూడా చెబుతారు. చిట్ట చివరిగా నాయకుడుగా మీరు ఎదగటానికి సీనియర్ నాయకులు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క అనుభవాలు కూడా చెబుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైనటువంటి వర్క్షాప్ను ఉపయోగించుకొని ఒక మంచి క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులుగా ఎదుగుతారని చెప్పి కోరుకుంటున్నానండి.